నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు పదహారు జూలై రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఉదయం వీడియో చేస్తున్నా సార్. ఇంకొక రెండు మూడు గంటలైతే బయలుదేరుతా. అయితే నేను ఒకసారి హైదరాబాద్ నుంచి వచ్చి ఒక క్రేటాకు అడ్వాన్స్ ఇచ్చిపోయిండు. ఒకవేళ పేమెంట్ ఇవాళ అయిపోతే ఆ బండి కూడా నాతోటి వస్తుంది. లేకపోతే నేను ఒక క్రిస్టా జెడ్ వర్షన్ తీసుకున్న ఆటోమేటిక్, అది అమ్మే బండి. ఎల్లుండి జగిత్యాల వచ్చి ఆ బండి చూసుకోవచ్చు. అయితే ఈ మధ్యకాలంలో మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ఇటు తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ చాలామంది మహిళలు, ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే అడల్ట్ కంటెంట్, సభ్య సమాజం సిగ్గుపడే వీడియోలు మాటల ద్వారా కానీ వాళ్ళ చేతుల ద్వారా కానీ చేస్తున్నారు చాలామంది. సరే, వాళ్ళకు ఏమంటారు దాన్ని, వాళ్ళకు పాపులారిటీ కోసం చేస్తున్నారు అనుకోవచ్చు. అయితే ఇక్కడ చంబల్ అని, చంబల్ యూపీ మే ఆతానా, చంబల్లో కూడా ఒక ముగ్గురు మహిళలు ఇట్లనే రోజు భాషాపరంగా అశ్లీల వీడియోలు చేస్తూ ఉంటారు అన్నట్టు. అయితే నిన్ననో మొన్ననో వాళ్ళని పోలీసులు అరెస్ట్ చేసి, మనం ఏమనుకుంటామంటే మన చేతిలో ఫోన్ ఉంది, దానిలో యూట్యూబ్ ఉంది, ఇన్స్టాగ్రామ్ ఉంది, ఫేస్బుక్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి. యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్ ఏం చేస్తాయంటే ఏదైనా అడల్ట్ కంటెంట్ రాగానే ఆ వీడియో డిలీట్ చేస్తుంది, ఈ ఛానల్ కూడా డిలీట్ చేస్తుంది మనం ఏమైనా మిస్టేక్స్ చేసినా కూడా. కానీ ఫేస్బుక్ కానీ అట్లనే ఇన్స్టాగ్రామ్ కానీ కొన్ని మాధ్యమాలలో అవి అవి వాళ్ళకి ఇల్లీగల్ అన్నట్టు, అవిటితో ఏం పెద్ద ప్రాబ్లం లేదు. మన దేశంలో ఉత్తర ఇప్పుడు మన ఉన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలుగు వాళ్ళ గురించే మాట్లాడుకుందాం. ఇప్పుడు నార్త్ వాళ్ళు అంటే మనకు సంబంధం లేని సబ్జెక్ట్, చాలామంది మన వీడియోలు చూస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం చెప్తున్నా. మీరు అశ్లీస అశ్లీలత కలిగిన మాటలు కానీ వీడియోలు కానీ చేస్తే ఇప్పుడున్న రూల్స్ ప్రకారం ఇమీడియట్లీ యాక్షన్ ఉంటుంది. మీరేమనుకుంటారంటే నేను కొంచెం ఎక్స్పోజింగ్ ఇస్తేను లేకపోతే కొంచెం వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడితే నాకు ప్లా పాపులారిటీ పెరుగుతుందని అనుకుంటారు. ఆ వాస్తవాన్ని సమాజం అట్లాంటి వాటికే తొందరగా అట్రాక్ట్ అవుతుంది. నీతి బోధలు చెప్పు, భగవద్గీత రామాయణం అని చెప్పు, ఓడి చూడడు. అదే నువ్వు ఏదన్నా వేరే విషయాలు చెప్పు, భూత పురాణం, అవి అందరు వింటారు. అవి అట్లా అది ఎక్కువ ఈ మధ్యకాలంలో దానికి ఎక్కువ ఆదరణ ఉంది. అంటే నిజం గడప దాటే వరకు అబద్ధం ఊరంతా చుట్టేస్తుంది అనే లెక్క, అవి అట్లాంటి దానికి ఎక్కువ జనాలు ఆకర్షితులు అవుతారు. సో ఇక్కడున్న యూపీ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఇట్లాంటి వీడియోలు ఎవరెవరైతే చేస్తుర్రో వాళ్ళ బయోడేటా తీసి అందరి మీద కేసులు చేసి లోపల వారెత్తారు. మీరు కావాలంటే న్యూస్ ఛానల్లో చూడుర్రి, ఇన్స్టాగ్రామ్లో చూడుర్రి, వాళ్ళ డైరెక్ట్ ఒక ఐపీఎస్ ఆఫీసరే ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళ గురించి చెప్పిండు. సరే, వీళ్ళు ఇంతగానం ఏం చేసిరబ్బా అని నేను వాళ్ళ పేజీలకు పోయి చెక్ చేసిన.
ఇద్దరు ఆడోళ్ళు ముగ్గురు ఆడోళ్ళు కలిసి ఇక అది మన నోటితోటి చెప్పలేం గసొంటి పనులు చేసి. అంటే ఇప్పుడున్న చిన్న పిల్లలు ఉన్నారు, చిన్న మైనర్ బాలికలు బాలులు, వాళ్ళు చెడిపోతారు కదా ఇట్లాంటివి చూసి. ఖచ్చితంగా వాళ్ళను ఇసొంటోళ్ళు చేయబట్టి వాళ్ళకు రాని భాష వచ్చేస్తుంది. ఇప్పుడు మన పిల్లలు ఉన్నారు ఇంట్లో చిన్న పిల్లలు, మనం ఏమైనా బూత్ మాట్లాడితే వాడు బయట మనం మా తెలంగాణలో లాంగ్వేజ్లో నీ అవ్వ అని ఉట్టిగానే వస్తుంది. మేము ఆంధ్రోళ్ళు ఇదే మాట నీ అవ్వ అంటే నువ్వు మా అమ్మని తిడతావా అని లొల్లి పెట్టుకుంటారు. కానీ తెలంగాణలో అట్లా లేదు. తెలంగాణ సామెతలో నీ అవ్వ అంటే నీ మాట వరుస కన్నా నీ అవ్వ అనేది స్టార్ట్ అవుతుంది అన్నట్టు. కానీ అదే ఆంధ్రప్రదేశ్లో కాడికి పోయేసరికి నీ అవ్వ అంటే పెద్ద బూతు. ఇప్పుడు ఇదే మనం ఇళ్ళల్లో పిల్లలు ఉన్నప్పుడు మనం మాట్లాడుకుంటే ఆ పిల్లవాడు దాన్ని తొందరగా క్యాచ్ చేస్తాడు. క్యాచ్ చేసి ఆడు బయట అందరితోటి ఆ భాష వాడతాడు. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో నిజంగా చెప్తున్నా, ఈ యొక్క బ్లూ ఫిల్మ్ ఒకటే తక్కువ, అవి అట్లా అయిపోయింది ఇన్స్టాగ్రామ్. ఒక్కొక్క మహిళలు తెలుగోళ్ళు అవి ఏం మాటలు, ఆడది గంతే మొగోడు గంతే, మంచి మంచి చదువుకున్న అమ్మాయిలు కూడా గదే పని చేస్తారు. మీ అయ్యవ మిమ్మల్ని ఏమన్నారా? నీ వీడియో రేపు పొద్దుగాల నిన్ను వేసుకున్నాడు చూస్తే ఆడు నిన్ను ఉంచుకుంటాడా? మొన్న వరంగల్లో సంఘటన జరిగింది పాపం, డాక్టర్ అనుకుంటాను, ఆమె ఏదో ఇన్స్టాగ్రామ్లో రీల్ ఏదో డ్యాన్స్ చేసింటే వాళ్ళ పెద్ద పంచాయతీ అయి కొట్లాట అయ్యి డైవర్స్ దాకా పోయింది. మనం రేపు మన మన ఇప్పుడు ఏమనిపించేది, ఇప్పుడు మనం ఉడుకు రక్తం ఎంగేజ్లో ఉన్నాం, ఏం కాదు. మనకు రేపు కొడుకో బిడ్డనో పుట్టిన తర్వాత మనకు బిడ్డ పుడితే బిడ్డకు సంబంధం వచ్చిందనుకో, అప్పుడు ఆ అల్లుడు అడుగుతాడు, అరే మీ అమ్మ ఎంగేజ్లో చూడు ఎట్లా డ్యాన్సులు చేసిందో అని ఆ బిడ్డకు చూపెడతాడు. అప్పుడు నువ్వు అందరి ముంగట తలకాయ దించుకొని నిలబడాలి. సరే మంచి చెప్పుర్రి, ఆ మంచి లేటుగా పోతాయి పబ్లిక్లకు, నేను కాదు పోనీ ఉరికిపోయి ఉడకన్నం తినే కంటే నడిచిపోయి చల్లన్నం తిన్నది నేను కాదు. మెల్లగానే పోని పబ్లిక్లకు, పబ్లిక్ మెల్లగానే రిసీవ్ చేసుకొని ఏమవుతుంది. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పుడు నన్ను నా వెనకాల నా ముంగట తిట్టిన వాళ్ళు మస్తు మంది ఉన్నారు, నీ బొంద యూట్యూబ్లో కార్లు అమ్ముతాడు ఎవడన్నా అని. నిజంగా ప్రామిస్ చెప్తున్నా, మస్తు మంది అన్నారు యూట్యూబ్లో కూడా కార్లు కొంటారు రా అన్నాడు. ఇప్పుడు కొన్ని వేల మంది యూట్యూబ్లో కార్లు అమ్ముతారు, వేల మంది, ఒకరు కాదు ఇద్దరు కాదు. నాకు తెలిసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో యూట్యూబ్లో ఫస్ట్ కార్లు అమ్మింది నేనే కావచ్చు. అంతకుముందు ఫేస్బుక్లో పెడదు, యూట్యూబ్లో పెట్టమని నాకు ఒకసారి ఐడియా ఇస్తే అంత యూట్యూబ్లో పెడితే అది ఇప్పుడు ఈరోజు మనల్ని ఇక్కడ దాకా తీసుకొచ్చింది. యూట్యూబ్ నుంచి నెలకి ఇంత జీతం వస్తుంది. మీ అందరి మీ అందరికీ నేను తెలిసిపోయినా, నా వల్ల చాలామంది మంచి మంచి బండ్లు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. ఎవరికన్నా ఎన్ఓసీలు లేట్ ఇచ్చిన కావచ్చు, అంతకు మించి నా దగ్గర వేరే మిస్టేక్ జరగలే.
ఇది ఏమవుతుందంటే ఇది మెల్లగా పోతుంది, మంచి పని కాబట్టి. అదే చెడుది అనుకో, ఇప్పుడు నేను ఒక మనిషికి కారు ఇచ్చి పైసలు ఇచ్చిండు నాకైనా, ఒక పది లక్షలు ఆర్టీజీఎస్ చేసిండు, ఆ పట్టుకొని నేను పారిపోయినా. ఇది చూడు పబ్లిక్లకు ఎట్లా పోతుంది, దీన్ని ఎంతమంది షేర్లు చేస్తారు. ఇప్పుడు మీ ఆడోళ్ళు మాట్లాడే మాటలు కూడా గట్లే ఉన్నాయి. మీరు ఏదన్నా ఒక వీడియో తీసిన తర్వాత మీరు పెట్టిన బూతులకు కింద కామెంట్లు ఒకసారి చదువుకోరు మీరు. అశ్లీలత కలిగిన మాట అయినా, అశ్లీలత కలిగిన వీడియో అయినా, మీ బాడీలో ఏమైనా పార్ట్స్ చూపెట్టాలని మీరు అనుకున్నా, అది రేపటి రోజు మీ మీద ఖచ్చితంగా లీగల్గా యాక్షన్ తీసుకునే పరిస్థితి వస్తుంది మన తెలంగాణ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో కూడా. నిన్ననో మొన్ననో వీళ్ళని అరెస్ట్ చేస్తే వాళ్ళకి ఇంత చీమంత భయం లేదు, ఎందుకంటే మన చట్టాలు అట్లున్నాయి. పోలీస్ స్టేషన్లకు ముగ్గురు మహిళలను పోలీసు వాళ్ళు పట్టుకొస్తే ఇట్లా ఇట్లా చూపెడుతూ విక్టరీ సింబల్, ఇదేమో పెద్ద బార్డర్ మీద యుద్ధాలు చేసి వచ్చినట్టు. మొన్న చూసిర్రా మనం సింధూరు ఆపరేషన్ సింధూర్లో ఇద్దరు మహిళలు పాకిస్తాన్ ఎట్లా ఓడించారు. గసంటోళ్ళని మనం చెప్పుకోం, గసంటోళ్ళ గురించి మాట్లాడుకోం. కానీ మన దగ్గర బట్టలు ఇప్పి డ్యాన్సులు చేసేటోళ్ళని చూస్తే మాత్రం వాళ్ళకు వేల మంది, మిలియన్ ఫాలోవర్స్, మిలియన్ వ్యూస్. కింద కామెంట్లు చూస్తే అబ్బా అబ్బా అబ్బా. నాకు రాత్రి అనిపించింది, పొద్దున దీని మీద ఖచ్చితంగా వీడియో చేస్తాను. మీరు ఇప్పటికైనా మారుర్రి. మళ్ళా దయచేసి తెలుగు రాష్ట్రాలలో ఉన్న మీడియా ఛానల్ మిత్రులందరికీ నమస్తే. చిన్న ఛానల్ కానీ పెద్ద ఛానల్ కానీ సోషల్ మీడియా ఏదైనా కానీ ఇసోంటి భూత పురాణాలను తీసుకొచ్చి పాపం వాళ్ళను ఇంటర్వ్యూలు మాత్రం తీసుకోకూడదు సార్, మీకు దండం. మీరు వాళ్ళు ఎట్లా చెడిపోయారు, కానీ మీరు వాళ్ళని స్టేజ్ మీద తీసుకొచ్చి ఇంకా పబ్లిక్ ఫిగర్ చేసి వాళ్ళ ద్వారా ఇంకో పది మందిని చెడగొడుతున్నారు మీరు. అసొంటోళ్ళను బైకాట్ చేయాలి సార్. మీరు వాళ్ళ దగ్గరికి పోయి ఇంటర్వ్యూలు తీసుకున్నాడు ఏంది, వాళ్ళని స్టూడియోలోకి పిలిచి కూర్చునబెట్టి దీనికి అర్థం ఏంటిది, ఈ మాటకు అర్థం ఏందని నీకు తెలియదా? ఆ అమ్మాయి, నువ్వు కూడా ఒక అమ్మాయివే, అవతల ఆమె కూడా అమ్మాయి, ఆమె అంత పెద్ద బూతు మాట్లాడినప్పుడు దీని అర్థం ఏందని నువ్వు ఆమెను అడగబడుతుంది. ఇక మిమ్మల్ని ఏమనుడు, మీ వల్ల సమాజానికి ఏమన్నా ఉపయోగం ఉంటుందా? జిందగీ మొత్తంలా మనిషి బతికిన కాలం మొత్తంలా ఒక్కొనికన్నా ఉపయోగపడి చచ్చిపోవాలి. ఒక్కొనికే, అందరికి కాదు, ఒక్కొనికి ఉపయోగపడ్డా సార్, అది కుటుంబ సభ్యులకు కానీ బయట వాళ్ళకి కానీ ఒక్కొనికి ఉపయోగపడితే చాలు. చెప్పుకోవడానికి ఉంటుంది, నా వంద సంవత్సరాల జీవితాలలో నేను బతికిన అరవై డెబ్బై ఏళ్ళల్లో పలానోనికి ఒకరోజు నేను ఉపయోగపడ్డాను చెప్పుకోవడానికి ఉంటుంది. మళ్ళా ఇప్పుడున్న జనరేషన్లో ప్రతిదీ ప్రూఫ్తో సహా మీరు చూపెడుతున్నారు, ఎవిడెన్స్ అది. నేనేం మాట్లాడలే అనడానికి లేదు. మీరు ఏదైనా వీడియో వేయగానే ఎవడో ఎక్కడనో సేవ్ చేసి పెట్టుకుంటాడు, లేకపోతే ఎవడో షేర్ కొడతాడు, అవన్నీ లక్షల మందిలో పోతాయి. అది ఎక్కడనో ఒక తలగరాని ఆఫీసర్కి అది తగిలిందనుకో, నిజాయితీపరుడు, చలో వీళ్ళని తీసుకురాపో అంటాడు. ఇమీడియట్లీ అశ్లీలత అనేది బెడ్రూమ్ నాలుగు గోడల మధ్యలో జరగాలి, బాహ్య బాహ్య ప్రపంచంలో జరగద్దు కదా.
అది మీరు ఎంత తొందరగా బంద్ చేసుకుంటే మీకు అంత మంచిది. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఒకసారి యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో పోయి చూడుర్రి చంబల్లో ఏం జరిగిందో. ముగ్గురు మహిళలు ముగ్గురు తీసుకొని లోపల వారేసి నాన్ బెయిలబుల్. వాళ్ళు అసొంటి కంటెంట్ వీడియోలు చేసారు, తప్పు కదా. ఇప్పుడు రేపు మనకు పెళ్ళయి పిల్లలు పుడితే పిల్లలు ఆ వీడియోలు చూసి నిన్ను ఒక తల్లి లెక్క భావిస్తారా చెప్పు?
राजेश भैया, ईकू का नंबर क्या है?
కొంచెమన్నా బుద్ధి ఉండాలి కదా. సన్నీ లియోన్ అసొంటిది మారిపీకింది, మీరు అంతకంటే దిగజారుతున్నారు.
किसका? ईकू का नंबर, वो चाबी लेके लगाओ भैया, पूछे नंबर पता नहीं।
ఏమో ఆమె చేసుకుంది, అప్పుడు ఆమె పరిస్థితి మంచిగా లేదు.
ये तो थर्टी का है नंबर यहाँ
ఇప్పుడు పెళ్లి చేసుకుంది, అనాథ పిల్లలను పోషిస్తుంది, సినిమాలు చేసుకొని బతుకుతుంది. మళ్ళీ ఆ రొంపుల కోతలేదు కదా. అంత పెద్ద కోట్ల మిలియన్లు ఉన్న సంపాదించిన ఆమెనే సమాజంలో మంచి పేరు రావాలని తాపత్రయపడుతుంది. అప్పుడు ఏదో తప్పు చేసినా ఇప్పుడు మంచిగా బతకాలని. మీరు మాత్రం ఇప్పుడు నేను తప్పు చేస్తా నాకు పబ్లిసిటీ కావాలంటారు. అది వాళ్ళకు మీకు తేడా. సారీ సార్, ఏమైనా తప్పు మాట్లాడితే క్షమించుర్రి. ఎందుకంటే చిన్న చిన్న పిల్లగాళ్ళ ప్రతి ఒక్కళ్ళ చేతిలో మొబైల్స్ ఉన్నాయి ఈ రోజులల్లో. ఇన్స్టాగ్రామ్ అని, ఫేస్బుక్ అని ఇట్లాంటి మాధ్యమాలల్లో చాలా అడల్ట్ కంటెంట్ వస్తుంది. సో దాని గురించే నేను వీడియో చేసిన. ఇప్పటికైనా కొంచెం నలుగురు ఐదుగురు ఆడోళ్ళ కన్నా కొంచెం బుద్ధి వచ్చి మారుతారేమో అని. నీకేమవుతుందిరా, నీకేం నొప్పిరా, నేను నేను ఏమన్నా చేసుకుంటా అనేటోళ్ళని మనం ఏం చేయలేం. కానీ రేపు కేసు అయితే కూడా అల్లమీనే అవుతుంది, లోపలికి పోతే అల్లే పోతారు. కానీ మీకు తెలవాలి, ఇటువంటి సంఘటనలు కూడా జరుగుతాయి, వీటికి కూడా సెక్షన్లు వర్తించుతాయి, వీటికి కూడా కేసులు అవుతాయి. మీకు తెలవాలనే విషయంగా ఈ వీడియో చేసిన. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.
वो तीन लड़के।